ఓం గం గణపతి నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Aadhya Aha. ఈరోజు మనం స్పెషల్ మందార తైలం గురించి తెలుసుకుంటున్నాము. శిరోజాల సంరక్షణకు మందార తైలం ఎంత బాగా ఉపయోగపడుతుందో అందరికీ తెలుసు. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ మందార తైలం జుట్టు ఊడిపోవడం, చిట్లడం, బిరుసుగా ఉండడం, జుట్టు బాగా పెరగకపోవడం, పేను కొరుకుడు ఇలాంటి సమస్యలకు మంచి పరిష్కారంగా ఉంటుంది. దీనికి మనకు కొబ్బరి నూనె మంచి ప్రశస్తమైనది తీసుకోండి, ఒక గ్లాస్ అనమాట. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ లేదా గానుగ ద్వారా పట్టించిన కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె అయినా తీసుకోండి. ఐదారు ఎరుపు ఒంటిరెక్క మందార పువ్వులు, ఐదు వచ్చేసి మందార ఆకులు శుభ్రం చేసినవి తీసుకోవాలి. ఆ పువ్వుల్లో వచ్చేసి వెనక కాడ, పుప్పు రేణువులు తీసివేయాలి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కానీ చేయొచ్చు, లేదా రోట్లో దంచి కచ్చాపచ్చాగా తీసుకోవాలన్నమాట. అప్పుడే మందార పూలలోని ఔషధ గుణాలు నూనెలోకి వస్తాయి. మిక్సీ వేస్తే అంతగా పనిచేయదు, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఒక స్పూన్ మెంతులు, రెండు లేదా మూడు కర్పూరం బిళ్ళలు, తలకు చలవ చేస్తుంది కాబట్టి తలలో ఇచ్చింగ్ సెన్సేషన్ కూడా పోతుందన్నమాట. దానికోసం ఒక స్పూన్ ఆముదం, జుట్టు మెత్తగా ఉండడానికి. ముందుగా కొబ్బరి నూనె కొంచెం గోరువెచ్చగా అయ్యాక మందారం ఆకులు పువ్వులు ముద్ద తీసుకుని వేసుకోవాలన్నమాట. కలుపుతూ కొంచెం కాగుతుండగా మెంతులు వేయాలి. దగ్గరే ఉండి చిన్న మంటపై మరిగిస్తూ కలియబెడుతూ ఉండాలన్నమాట. మెంతులు జుట్టు ఒత్తుగా పెరిగేలాగా చేస్తుంది. చివరిగా అంటే పొంగు ఆరిపోయే ముందుగా ఆముదం ఒక స్పూన్ వేసి బాగా కలిపి మాడకుండా చూసుకోవాలి నూనె. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. గోరువెచ్చగా అయ్యాక ఈ నూనెలో కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదా రెండు మూడు, అవి మెత్తగా పౌడర్ లాగా చేసుకుని దీంట్లో కలిపేసి ఒక రాత్రంతా లేదా ఒక పూట అలాగే మూత పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు కానీ ఆ తర్వాత పూట కానీ తీసుకొని ఆ తైలాన్ని గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ వడపోసుకొని నిల్వ చేసుకోవాలి. ప్రతిరోజు తలకు పట్టించి మునివేళ్లతో మాత్రమే మర్దనా చేసుకోవాలి. దీంతో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, మృదువుగా అందంగా ఒత్తుగా పెరుగుతుందన్నమాట, మెరుస్తూ ఉంటుంది. జుట్టు రాలిపోవడానికి కారణాలు: తలకు నూనె పెట్టమన్నారు కదా అని అరచేతితో గట్టిగా మర్దన చేయరాదు, మునివేళ్లతో మాత్రమే మర్దన చేయాలి. లేకపోతే జుట్టు త్వరగా ఊడిపోతుంది అరచేతితో మర్దన చేస్తే. వేడి వేడి నీరు తల స్నానం చేయరాదు, జుట్టు బాగా ఊడిపోతుంది. తల పూర్తిగా ఆరాక చిక్కు తీసుకోవాలి. తడి తలను దువ్వితే ఎక్కువ జుట్టు ఊడిపోతుంది. తలకు వేసే రంగుల వలన కూడా డై వేస్తాం కదా, దాని వలన కూడా జుట్టు ఊడిపోతుంది అనమాట. ఇలాంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ఈ స్పెషల్ మందార తైలం తప్పకుండా మీరు కూడా తయారు చేసుకుని వాడుకుని అందమైన శిరోజాలు మీ సొంతం చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి Aadhya Aha. ధన్యవాదములు.